ఏం చేస్తున్నారా ముగ్గురు? ముగ్గురు ఏం చేస్తున్నారా అక్కడ? పూరి, జున్ను, ఏయ్ వాడు ఇంకోడెవరు? వాడి పేరేంది?
బన్నీ ప్రకాష్.
బన్నీ ప్రకాష్. ఏం చేస్తుండ్రా బన్నీ? కొట్లాడుతుండ్రు అందరు ముగ్గురు కలిసి సుజాతకి ఎదురుగా నిలబడి. మాకేం పెట్టలేదు నువ్వు బిస్కెట్. సాయంత్రం టైం అయింది మాకు. సాయంత్రం మాకు పెట్టవా స్నాక్స్?
వెళ్తున్నా తేనెకి బజార్కి పోతున్నా.
స్నాక్స్ పెట్టు.
తెస్తా, చిప్స్ ప్యాకెట్లు పట్టుకొస్తా, పోతున్నా. చిప్స్ తెస్తా.
చిప్స్ తెస్తావా?
అవును.
తెచ్చిపెట్టు.
ఏం చిప్స్ తేవాలో ఏం కదో మార్కెట్కి వెళ్ళాలి, వాన వస్తుంది.
వాన పడుతుందట నాన్న, మీకు టిఫిన్ తేవడానికి.
గొడుగు పట్టుకోని పోవాలి.
స్నాక్స్ ఈవినింగ్ టైం కదా. ఇప్పుడు ఎంత అయింది? 5:30 అవుతుంది అంతే. మీల్స్ అయిపోయినాయి 4:30కి. 5:30కి స్నాక్స్ మళ్ళీ. ఆట ఏం ఆటలు ఆడతారు? ఏం ఆటలు ఆడతారు?
పైసలు ఇవ్వండి, ఫోన్ పే చేస్తారా?
ఫోన్పే చేస్తాం.
పోతానైతే మరి.
ఫోన్పే.
ఏం తేవాలి?
అడుగు, ఎవరికి ఏది ఇష్టం ఉంటే అదే.
పూరి నీకేం ఇష్టం?
అడుగు, గట్టిగా అడుగు, ఏం కావాలని చెప్తుంది.
పూరి ఏం కావాలరా? పూరి.
జున్నుకేం కావాలి, పూరికి ఏం కావాలి, బన్నీకి ఏం కావాలి అడుగు.
బండిగానికి బనానా కావాలి.
పుచ్చకాయ.
పూరికి క్యారెట్ కావాలి.
పుచ్చకాయ ఎవరికి కావాలి?
అమ్మ అట్లా వస్తానని పూరి నీకు పెడతా, నేను క్యారెట్ పెడతా.
కీరా దోసకాయ పెట్టు, మంచిది.
కీరాలు బాగా తింటారు, ఫర్ర ఫర్ర తింటారు వీళ్ళు.
కీరా దోసకాయ.
బండిగాడు అయితే టమాటా.
వాడేందో కింది కొంగింది ఎందుకు పూరి?
బండిగాడికి ఏమో పెట్టిన అనుకుంటుంది.
వాడేంది లే, కుర్చీ కింద కూర్చున్నాడు.
భయపడ్డాడు. అమ్మ బాబోయ్ ఏంటమ్మా అంటాడు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్ అంటుండట.
అయ్య బాబోయ్ ఏంటమ్మా ఈ గోలంతా ఇట్లా తయారు చేసినా ఏంటమ్మా అంటాడు.
జున్ను ఓకేనా? నీ కీరా దోసకాయ పెట్టుద్దట ఆంటీ.
ఓయ్ అమ్మాయి.
కీరా దోసకాయ ఓకేనా? ఓకే అంటే తోకూపు, ఓకే అంటే తోకూపు. వద్దా? పుచ్చకాయ కావాలా? Very good. పుచ్చకాయ కావాలట జున్నుకు. పుచ్చకాయదే.
లేట్ అవుతుంది, చూసుకుంటే ఆటోలో వెళ్ళిపోతాయి కదా.
ఓ ఆటోలు పోతాయట ఆంటీకి, ఆటోలో పోయి తేవాలట. ఆచి పోయి.
ఫ్రీ బస్ ఎక్కిపోతాం.
ఓ మా ఫ్రిడ్జ్లో ఉన్నాయి పోమ్మా, మా అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తెచ్చిపెట్టమ్మా, మాకు తెచ్చిపెట్టు. కీరా దోసకాయ, క్యారెట్, బన్నీగాడికి బన్ను, మాకు స్నాక్స్ పెట్టమ్మా. అన్నం పెట్టే టైంకి స్నాక్స్ పెట్టు, స్నాక్స్ పెట్టే టైంకి అన్నం పెట్టు.
ఈ చీర ఎవరు తెచ్చారు అనుకున్నావు నాకు?
ఎవరు తెచ్చారు?
పూరి తెచ్చింది,
నిన్న చింపింది కదా నీకెవరు?
అందుకోసమే చీర తెచ్చిర్రు. లక్కీ చింపింది, లక్కీ చింపితే మళ్ళీ చీర నాకు ఆర్డర్ పెట్టి తెప్పించిండు లక్కీనే.
లక్కీ చింపింది నిన్న నీ చీర. ఎవరు లక్కీ గాడా? లక్కీ చీర తెచ్చినవా ఆంటీ కట? లక్కీ చీర తెచ్చావా ఆంటీకి?
ఇది బాగుందా చీర?
నిన్న చింపావుగా ఆంటీ చీర, బ్లూ చీర చింపేశావుగా, తెచ్చావట కదా.
బ్లూ చింపిండు,
ఇటు చూడు లక్కీగా, చీర తెప్పించినవా? ఆన్లైన్లో బుక్ చేసినవారా?
ఆన్లైన్లో బుక్ చేసిండు. ఇప్పుడు రాని కాదు, ఇగో అది కట్టుకున్నా కదా, పింక్ బాగుంది.
కొత్త చీర ఏది? చీర ఏది? ఓహో బాగుంది కదా కలరు, Lucky selection super.
ఇక
లక్కీ ఇటు చూడు, మాట్లాడు.
అడిగాడు పైసలు బాగా అని అడిగాడు, చీర కొంటారు అయిపోయినాయి,
మరి ఎందుకు చింపినావురా? చింపినావు కదా మరి, చింపినప్పుడు తెలియదారా నీకు?
500 పోయినాయి, ఎట్లా ఎట్లా ఆలోచిస్తాడు.
500 రా ఆన్లైన్ బుకింగ్, 500.
ఆడ బ్లౌజ్ ఆర్డర్ ఇస్తే కుట్టలేదు, అందుకోసమే వేరే వేసుకున్నా.
బ్లౌజ్ కూడా కుట్టించుకో, దానిలోనే ఉంటుంది బ్లౌజ్.
ఇక ఎందుకు లేని కట్టుకున్నా.
లక్కీ పేరు మీద కుట్టించుకో. వాళ్ళని పలకరి, వాళ్ళని పలక.
ఏమైంది లక్కీ? చీర నేను తెచ్చిన చీర కట్టుకున్నా.
బాగుంది, చాలా బాగుంది సుజాత నీ చీర.
అవును లక్కీ,
లక్కీ ఆన్లైన్లో బుక్ చేసిండుగా నీకు, నిన్న చింపిండుగా, కొత్త చీర చింపిండు, చీరకు చీర ఇచ్చిండు.
అవును లక్కీనే చింపిండు, ఇది కొనిపించిండు.
ఓకే, గుడ్ గుడ్ డాగ్ కదా మా లక్కీ గాడు, very good, very good.
చెల్లు చాలా good,
మాకు గుండు కొట్టు, రోజుకోరు చింపు, మాకు గుండు కొట్టు,
గుడ్. రోజు కూడా చింపు, రోజు కూడా ఆన్లైన్ పెట్టు. ఇది కట్టుకోవచ్చు
పెట్టు, మాకు పైసలు కథమోగయ్యా.
నేను రోజు కూడా కట్టుకొని, నేను రోజు కూడా కట్టుకొని చూపిస్తా.
నువ్వు చూపిస్తావు, పెట్టుబడి పెట్టొద్దా మేము?
మరి ఎవరు చింపరని చెప్పారమ్మా,
మా ఫోన్లో చింపిండని వదిలిపెట్టాలా? నువ్వు చీర అడిగి తీవాన్ని అలిగిండు వాడు.
మరి అలాగనా?
మా అమ్మ దగ్గర నువ్వు పైసలు అడిగి చీర కొంటావా ఆన్లైన్లో అని. నిన్న చింపిండు, బుక్ చేసిండు, ఇవాళ వచ్చింది, కొత్తది కట్టుకుంది సుజాత అప్పుడే చీర.
మళ్ళీ చెంకీల చీరే
చెమ్కీల చీర, చెమ్కీల చీర కట్టుకునేదో ఉంది కదా, చెమ్కీల చీర తెప్పించిండట.
అట్లా
అవునా నానా లక్కీ?
దగ్గర దగ్గర మాటి బ్లాక్ నీళ్ళు కట్టుకుంటే మెచ్చుకోవాలని చెప్పించిండు.
మా ఆంటీ దగ్గ దగ్గ మెరిసిపోవాలా అని చీర తెచ్చిండంట వాడు.
మాటి కలరు బ్లాక్,
ఆన్లైన్లో
మాటి కలరు బ్లాక్. ఇది వచ్చేసి
కాబట్టి మంచి కలర్ సెలెక్షన్ బాగుంది.
ఈ కలర్ వచ్చేసి బాగుంది.
సెలెక్షన్ ఎవరిది మరి?
ఇది లక్కీరే,
లక్కీ సెలెక్షనేనా? చాలా బాగుంది, సూపర్ సెలెక్షన్ రా లక్కీ నీది,
లక్కీరే. అదిరింది అయ్యా చంద్ర ఉన్నట్టు అదిరింది చీర.
చాలా బాగుంది రా లక్కీ. గుడ్ డాగ్ రా నువ్వు. బాయ్ బాయ్ రా Lucky boy, very good very good Lucky boy.
చూపించరా ఇంకేని అయిపోకుండా.
చూపించిందిలే, చూసిందిలే, వెరీ గుడ్. జున్ను బాయ్ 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 అంటే తోకూపాలి జున్ను, బాయ్ అంటే తోకూపాలి, అద్ది అట్లా. Very good very good very good very good. Second ఆంటీకి.
సో ఇది రోజు కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఏదో తమాషాగా అలా వీడియో తీస్తూ ఉన్నామండి. Thank you so much.